తాతయ్య, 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 ఇదిగో మందు తీసుకొచ్చాను తాతయ్య.
అమ్మా, ఈ మందులెందుకమ్మా? నిన్ను నీ భర్తతో కలిపే వరకు నా ప్రాణం పోదమ్మా.
నేనండి శేఖర్ని. మీరేం బాధపడకండి, హాస్పిటల్కి వెళ్దాం పదండి.
వద్దు బాబు, వద్దు. రైలు ప్రమాదం నుంచి బతికి బయటపడ్డ తర్వాత నీ చిరునామా తెలియక వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఇక్కడికి చేరుకున్నావు. నీ భార్యను నీకు అప్పగించాలన్న ఆరాటంతో ఇంతకాలం ప్రాణాలు విడగొట్టుకున్నా. ఇప్పుడు ఆ కోరిక నెరవేరింది. నా బాధ్యత తీరిపోయింది. అమ్మ రాధా, బాబు, మీరు నూరేళ్లు సుఖంగా కలిసి ఉండాలని నా ఆకాంక్ష.
ఇది నా గతం, ఇదే నీకు తెలియని నా గత జీవితం. అందరూ నేను తప్పు చేశాను వాదిస్తున్నారు, నిందిస్తున్నారు. నాకేం పర్వాలేదు. కానీ నా గతం తెలుసుకున్న నువ్వు ఇప్పుడేం చెప్తావో చెప్పు. రాధ పట్ల నాకున్నది కేవలం శారీరక వ్యామోహం అంటావా? ఆమె పట్ల నాకు ఎలాంటి నైతిక బాధ్యత లేదంటావా? నీ విషయం Radhika చెప్పలేక, రాధ విషయం నీకు చెప్పలేక మీ ఇద్దరి మధ్య అరకత్తిలో పోగ చెక్కలా ఎంత నలిగిపోయానో ఆ భగవంతుడికి నాకు తప్ప మరెవరికి తెలియదు లక్ష్మి, మరెవరికి తెలియదు. ఇప్పుడు చెప్పు లక్ష్మి, నేను చేసిన తప్పేనంటావా లక్ష్మి? నేను చేసిన తప్పేనంటావా
నన్ను క్షమించండి. ఎన్నో జన్మల తపస్సుతో సాధించుకున్న మిమ్మల్ని మరో ఆడదానికి పంచివ్వలేక స్త్రీ సహజమైన తొందరపాటుతో మీ మనసును బాధ పెట్టాను. మీ ఉదాత్తతను గ్రహించలేకపోయాను. నా వివేకాన్ని మన్నించండి.
లక్ష్మి?
చూడండి, జరిగిపోయిన దాని గురించి ఆలోచించి బాధపడడం కన్నా జరగవలసిన దాని గురించి ఆలోచించాలి. మీరు వెంటనే వెళ్ళి రాధను తీసుకురండి. మీరు వెళ్ళండి. అసలు విషయం తెలుసుకోకుండా ఆమె నానా మాటలు అనేశాను, ఆమె మనసును గాయపరిచాను. వెంటనే వెళ్ళండి, ఆమె తీసుకురండి. ఆగండి, మీరొక్కరే వెళితే ఆమె వస్తుందో రాదో. నేను మీతో పాటు వస్తాను, పదండి.
దీన్ని అమ్మగారు రాగానే మీకు ఇమ్మన్నారు సార్.
శ్రీ శేఖర్ గారికి అశ్రుపూర్వక నమస్కారాలతో, మీరు చేసిన వంచనకి, నేను పొందిన పరాభవానికి నలుగురిలో తలెత్తుకు తిరగలేక శాశ్వతంగా అజ్ఞాతంలోకి వెళ్ళిపోతున్నాను. నా ఆచూకీ తెలుసుకోవడానికి వ్యర్థ ప్రయత్నం చేయకండి. మీ జీవితంలోంచి రాధ అధ్యాయాన్ని చించివేయండి. నన్ను మర్చిపోండి.
ఏరా పరమేశ, ఎక్కడికి బయలుదేరావురా?
ఇప్పుడే శుభమా అంటూ ఎవరో నాకు ఉద్యోగం ఇస్తానంటే బయలుదేరుతున్నాను. ఎక్కడికి అని అడిగావు, ఇంకేం వస్తుంది ఉద్యోగం? గోవిందా.
ఇది పట్టుకురా, నేను చెప్పిన పని చేయి.
ఏమిటి ఉన్నాయా?
నా బూట్లు ఉన్నాయా?
ఎక్కడికి పోలేదే?
అవి ఎక్కడికి పోకని వాడికి తగ్గ పాలిష్ చేయి. ఎలాగో తెలుసా, బూట్లో నీ మొహం చూసుకుంటే తల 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 రాగి తప్పేలా మెరిసిపోవాలి.
అబ్బా, పాలిష్ చేస్తా.
నా యూనిఫారాన్ని చంపిస్తూ చేసి
చెంబిస్త్రీయా? అలాగే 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 చేస్తా.
చేస్తావా? అల్లుడంటే నీలా ఉండాలిరా. ఉద్యోగం లేదన్నావుగా, కదా ఇలాంటి పనులు చేస్తారా? ఇలా ఇచ్చేయి.
మావా, ఈ మహత్తర అవకాశం నాకు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాను. పల పల పాలిష్, చల చల చెంబిస్త్రీ చేస్తా. పాలిష్ చేయాలా? మావా పాలిష్ చెంబిస్త్రీ.
ఏం చేస్తున్నావురా?
రెడీ రెడీ రెడీ. పల పల పాలిష్, చల చల చెంబిస్త్రీ.
ఆహా, ఒరేయ్, వచ్చే జన్మలో కూడా దాన్నే కూతురుగా కానీ నిన్నే అల్లుడిగా చేసుకుంటాను రా.
Thank you మావా.
ఇలా ఇచ్చి.
పెద్దల సేవ చేసుకుంటే పరమార్థం లభిస్తుందని మేధావులు అన్నారు.
నేను కూడా మేధావునేరా.
మహామేధావి మీరు.
ఏమే పోతే పోయింది కానీ ఇవాళ వాడికి అన్నం పెట్టేవే.
మీరిచ్చిన ఈ పుచ్చిపోయిన వంకాయతో బకెట్ సాంబార్ చేసి పోస్తాను.
ఏం భక్తి, ఏం సేవ, సత్యవరా.
ఆ సదవకాశం కూడా నాకేమో మావయ్య.
వీళ్ళు ఎంత మార్పు వచ్చింది అసలు. వీడిని చూస్తూ ఉంటే నీ మేనలుడేనా అనిపిస్తుంది. ఒరేయ్, ఇలాగే పది జన్మల దాకా చెంబిస్త్రీ చేసుకుంటూ నా సేవలు చేసుకుంటూ పడి.
మహద్భాగ్యం మహద్భాగ్యం.
వెళ్ళొస్తానే.
ఏమిటి మావయ్య?
ఏదో కుట్టేస్తుందిరా.
చెమ్మిస్త్రీ మావయ్య, చెమ్మిస్త్రీ.
అది కాదురా, తేలుకుంటంత బాధగా ఉందిరా.
ఒకవేళ తేలేమో
అమ్మో చెప్పు
అయ్యో ఏమిటండి?
ఇంకేం చెప్పను మావయ్య, నువ్వు పర్మిషన్ ఇస్తే అలివేలు కాపురం తీసుకెళ్తాను మావయ్య.
అయ్యో
అది కాదురా నీ మొహం మంట, చెప్పు.
అయ్యో తప్పు మావయ్య, మావయ్య అంటే కన్నతల్లితో సమానం. తల్లి మీద చెప్పేస్తే రౌరవాది నరకాలు పోతాను నేను మావయ్య.
అయ్యో చెప్పండి ఎవరా? చెప్పుతానా నేనా? మీరు నా పతి, పతి ప్రత్యక్ష దైవం.
అవును.
కొట్టనండి. పెద్దవాళ్ళని గౌరవించాలని చందమామలో చదివాను. తప్పు నానా, కొట్టకూడదు కొట్టకూడదు. అయ్యో ఏమైందిరా? చెప్పండి ఎవరా?
అయ్యో తప్పతయ్యా, మావయ్యలో పక్షవాత లక్షణాలు కనిపిస్తున్నాయి. డాక్టర్ పిలుస్తావా? ఏమిటి ఆ లక్షణాలు అలా కనిపిస్తున్నాయి?
అమ్మో,
Hello hello, doctor గారు ఉన్నారా?
She all right, మీరు లోపలికి వెళ్ళొచ్చు. Doctor
Is it complicated?
Doctor ఆమెను చెకప్ చేశాను. బ్లడ్ టెస్టే కాక అన్ని టెస్టులు చేయించండి, ఎక్స్రే కూడా తీయించండి. ఆమెను బెడ్ మీద నుంచి కదలనిద్దు. నా అనుమానాలు నాకున్నాయి.
డాక్టర్,
ఎక్స్రే అన్ని టెస్టులు వచ్చిన తర్వాత కానీ మనం ఏం చెప్పలేం. ముందు ఆ రిపోర్ట్స్ మాత్రం వెంటనే తెప్పించండి. అవసరం అనుకుంటే నేను ఇంట్లో కానీ హాస్పిటల్లో కానీ ఉంటాను.
బాబాయ్,
Lakshmi.
లక్ష్మికి ఏమైంది బాబాయ్?
Sorry Shekhar, it's most unfortunate. Lakshmi గర్భవతి కాదు.
బాబాయ్, లక్ష్మి గర్భవతి కాదా? మీరు చెప్పేది నిజమేనా?
అవును శేఖర్, ఆమె గర్భకోశంలో పెరుగుతున్నది ట్యూమర్. అది కూడా ఒక రకమైన క్యాన్సర్.
బాబాయ్, మీ రిపోర్ట్లన్నీ కరెక్టేనా? మీ డయాగ్నోసిస్ కరెక్టేనా?
రిపోర్టు కరెక్టే, డయాగ్నోసిస్ కరెక్టే.
బాబాయ్, అయితే వెంటనే ఆపరేషన్ చేస్తే?
ఆపరేషన్ చేసినా చేయకపోయినా లక్ష్మి ఎంతో కాలం బతకదు.
ఆధైర్యపడకు శేఖర్, ఎంతో గుండె నిబ్బరంతో ఈ పరిస్థితిని ఎదుర్కోవాలి.
ఈ పరిస్థితిని ఎదుర్కోవడానికి నా దగ్గర ఇంకా గుండె నిబ్బరం ఎక్కడ ఉంటుంది బాబాయ్? తను తల్లి కాబోతున్న ఆనందంలో తల్లడిల్లిపోతున్న లక్ష్మికి నేను ఏ సమాధానం చెప్పను? నా ముఖం ఎలా చూపించను బాబాయ్? నా ముఖం ఎలా చూపించరు బాబాయ్? ఈ నిజం మాత్రం మనం మర్చినే ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో లక్ష్మి తెలియడానికి వీల్లేదు. తెలిస్తే గుండె పగిలి చచ్చిపోతుంది. నేను భరించలేను బాబాయ్, నేను భరించలేను.
ఇది మనకు అడుగడుగునా అగ్ని పరీక్ష అవుతుంది.
నువ్వు చెప్పిన నిజమే బాబాయ్. ఈ మిగిలిన ఆఖరి రోజుల్లో లక్ష్మి మనశ్శాంతి కోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను.